హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వసుంధరలో PriyaRavichandran గారి గురించి ఒక ఆర్టికల్ చదివానండి. ముఖ్యంగా అది లేడీస్కి స్ఫూర్తిదాయకంగా ఉంటుందని మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ధైర్యానికి సాహసాలకి ఆడ మగ తేడా లేదండి. ఆ సాహసం అనే తపన ఎవరికుంటే వాళ్ళు ఆ రంగంలో రాణించగలరు. ఈ పర్టికులర్ ప్రియా గారు కూడా తను సివిల్స్కి ప్రిపేర్ అవుతున్న సమయంలో తమిళనాడు సర్వీస్ కమిషన్లో గ్రూప్ వన్ ఆఫీసర్గా ఫైర్ అండ్ రెస్క్యూ సర్వీసెస్లో ఎంపికయ్యారు. ఆ ఎంపికైన మొట్టమొదటి మహిళ ఈవిడేనంట. చాలా సంతోషపడ్డారంట. తర్వాత ఆవిడ రవిచంద్రన్ అనే ఐఆర్ఎస్ ఆఫీసర్తో మ్యారేజ్ చేసుకున్నారు. తర్వాత ఇప్పుడు చెన్నైలోనే ఐఏఎస్ హోదాలో ఉంటున్నారు. ఈవిడ రెండు వేల ఎనిమిదిలో ఇండస్ట్రియల్ రెస్క్యూ కోర్సుని మన జర్మనీలో జరిగితే దానికి గవర్నమెంట్ పంపిందండి. అక్కడ భయంకరమైన మంటల్లో కూడా ఎలా రక్షించాలనే అంశం మీద ట్రైనింగ్ తీసుకున్నారు. తర్వాత ఒకసారి కోయంబత్తూరులో ఈవిడ ఒక బిల్డింగ్ పడిపోతే అందులో ఒక అతన్ని అతి కష్టం మీద ఓపికగా ఉండి అతను సిమెంట్లో కూరుకుపోతే అతన్ని లాగాలని ప్రయత్నం చేస్తే మిగతాయి కూడా పడిపోతాయంట. అక్కడ పరిస్థితి అలా ఉంటే అత్యంత ఓపికగా అతనితో పాటు ఐదుగురిని రక్షించారంట. అప్పుడే ఈ ఈ గవర్నమెంట్ ఆవిడని ఎంపిక చేసి ఈ జర్మనీకి ఈ ట్రైనింగ్కి పంపింది. తర్వాత రెండు వేల పన్నెండులో ఒక సంక్రాంతి రోజు అర్ధరాత్రి ఒంటి గంట ఆ టైంలో ఫోన్ వస్తే ఈవిడే తీసుకున్నప్పుడు ఫైర్ ఆఫీసర్గా చేస్తున్నారు. ఆవిడ వెంటనే కలసమహల్లో మంటలు రేగాయంట. ఈవిడ వెళ్ళి తను వంతు తనే హెల్మెట్ పెట్టుకుని రంగంలో దిగి చేసినప్పుడు బాగా ఒళ్ళు మొహం కూడా కాలిపోయే సందర్భంలో హాస్పిటల్లో ట్రీట్మెంట్ పొందారు. అప్పుడు అప్పుడే చీఫ్ మినిస్టర్ జయలలిత గారు వచ్చి కూడా పరామర్శించారంట. తర్వాత హాస్పిటల్ నుంచి రిలీజ్ అయ్యాక ప్రెసిడెంట్ అవార్డు కూడా పొందారు. సాహస అవార్డు కూడా తీసుకున్నారు. ఈవిడ గురించి ముఖ్యంగా చెప్పదలుచుకున్నది ఎందుకంటే మహిళలు అన్ని రంగాల్లో అద్భుతమైన ప్రతిభను రా కనబరుస్తున్నారని అందరికీ తెలిసిన విషయమే. ఈ ఫైర్ సర్వీసెస్లో కూడా ఏమాత్రం తగ్గకుండా ఎంతో ఓపికగా ధైర్య సాహసాలతో ప్రదర్శించడం ఇదే చూస్తున్నాను. ఈ విషయం అందరికీ స్ఫూర్తిదాయకంగా ఉంటుంది, ముఖ్యంగా మహిళలకు ఉంటుందనే ఉద్దేశంతో మీతో షేర్ చేసుకున్నాను. బాయ్.